అందరికీ నమస్కారం. ఇవాళ పీయూష్ గోయల్ గారిని కలవడం జరిగింది. పీయూష్ గోయల్ గారిని కలిసి మన టొబాకో రైతులకి సీలింగ్ లిమిట్ తీసేయమని చెప్పి అడగడం జరిగింది. ఇవాళ సీలింగ్ లిమిట్లో లైట్ స్మాల్ పెనాల్టీ కింద, ఎందుకంటే ఎప్పుడన్నా మళ్ళీ ఇష్యూ రాకుండా ఉండాలని చెప్పి స్మాల్ పెనాల్టీ కింద చేయడానికి పీయూష్ గోయల్ గారు ఒప్పుకున్నారు. కొన్ని వచ్చే రోజుల్లో, కొన్ని రోజుల్లోనే ఆర్డర్ వస్తుంది. ఇవాళ మనము ఎప్పుడు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, పామ్ ఆయిల్ రైతులకు కూడా సిపిఓ ధర కూడా ఫిక్స్డ్గా ఇవ్వండి. అంటే 1,25,000 పర్ టన్ను, 1,25,000 పర్ టన్నుకి సిపిఓ ప్రైజు ఫిక్స్డ్గా పెట్టండి. ఇంపోర్ట్ డ్యూటీ మెకానిజం తీసుకుంది, డైనమిక్ ఇంపోర్ట్ డ్యూటీ మెకానిజం అంటాము. ఆ డ్యూటీ మెకానిజం తీసుకుంది. సిపిఓ రేటు, సిపిఓ కింద 1,25,000 మెట్రిక్ పర్ టన్కి ప్రైజ్ కరెక్ట్గా వేరియేషన్ లేకుండా ఎప్పుడు కూడా ఫిక్స్డ్ లాగా వచ్చేట్లు పెట్టాలని చెప్పి ఆయన కోరడం జరిగింది. ఆయన కూడా పాజిటివ్గా చేస్తానని చెప్పారు. వచ్చే రోజుల్లో మళ్ళీ పామ్ ఆయిల్ రైతులకి మళ్ళీ గిట్టుబాటు ధర వచ్చేట్లు కూడా మాట్లాడుతున్నాం. అది కూడా పాజిటివ్గా ఉంది. ఇవాళ లాస్ట్ మంత్ కంటే ఈ మంత్లో మళ్ళీ ఒక 1000 రూపాయలు, 1500 మళ్ళీ పెరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో కూడా పామ్ ఆయిల్ రైతులకి రేట్లు మళ్ళీ పెరుగుతాయని కూడా మీ అందరికీ తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చే ప్రతి ఒక్కరికి నమస్కారం.